సాధన చేసుకున్న తర్వాత పడుకునేటువంటి రెండు గంటలు మూడు గంటలు ప్రశాంతంగా పడుకుని మళ్ళీ ఉదయం లేచి చక్కగా మంచి ప్రశాంతమైనటువంటి మనస్సుతో సాధన చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఇక్కడ ఈ రూములో ఇలా ఏర్పాటు చేశానండి అన్నారు. అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు. చక్కగా మీరు భోజన సదుపాయం ఉంది, వంట అవన్నీ ఏర్పాట్లు ఉన్నాయి. ఎవరైనా సరే మీరు ఇక్కడ కూర్చొని సాధన చేసుకోదలుచుకున్నట్టయితే ముందర వారిని కలిసి సాధన చేసుకొని తప్పక చేయొచ్చు. అలాగే నిత్య అన్నదానం కూడా చేయాలని వారి సంకల్పం ఉంది, చేస్తూ ఉన్నారు. వారికి అమ్మవారి అనుగ్రహం మెండుగా ఉంది. కానీ ఆ అమ్మవారు ఎవరి రూపంలో రావాలి? మళ్ళాంటి మానవుల రూపంలో రావాలి. మానవులు వచ్చి ఇక్కడ కలుసుకొని చేసుకొని వారికి అండదండలు సహాయాలు చేయాలని కోరుకుంటూ ఇంకా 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 మంచి క్షేత్రాలు వారి ఉద్దేశంలో ఇంకా కొన్ని క్షేత్రాల నిర్మాణం, అనాథలకు మంచి చేయాలని, మెడికల్ ఫెసిలిటీస్ అన్నీ కలగజేయాలని, ఇలా మంచి మంచి మెడికల్ క్యాంప్స్ పెట్టి పది మందికి బీదలకి చేయాలని చాలా మంచి కోరికలు ఉన్నాయి. నిజంగా ఒక పారమార్థికమైనటువంటి కోరిక, అంతేగాని నాకు ఇల్లు కావాలి, నాకు బిల్డింగులు కావాలి, నాకు కార్లు కావాలి అనేటువంటి ఆలోచన వారిలో లేదు. అందుకని సాధకులు దీన్ని ఉపయోగించుకోండి. మంత్రాలు మీరు ఏం చేయదలుచుకున్నారో తెలుసుకుంటే సద్గురువుల వల్ల ఆ మంత్రాలు మనం పొందవచ్చు, చేయొచ్చు. గురు కటాక్షం.